Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక ఈ నెల పదకొండున అమరావతిలో టీడీఎల్పీ సమావేశం జరగబోతోంది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. టీడీఎల్పీ నేతగా చంద్రబాబుని ఏకగ్రీవంగా ఎన్నుకోబోతున్నారు ఎమ్మెల్యేలు. అలాగే ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారంతో. ఎంపీ రావు, టీడీఎల్పీ సమావేశం కోసం ఎలాంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి? ఎన్నికైన ఎమ్మెల్యేలంతా కూడా ఈ భేటీకి హాజరు కాబోతున్నారు. సో లాంఛనప్రాయమే అయినప్పటికీ ఈ సమావేశం కోసం జరుగుతున్న ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి?
అంటే మొట్టమొదటిసారిగా అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మొదటిసారి ఎమ్మెల్యేలతోటి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశం కాబోతున్నారు. ఈ నెల పదకొండవ తేదీన టీడీఎల్పీ సమావేశం అమరావతిలో జరగబోతుంది. అది చంద్రబాబు నివాసంలోనే జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే టైం ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. పదకొండవ తేదీన జరిగేటటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష సమావేశంలో శాసనసభ పక్ష నేతగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకోబోతున్నారు. మొత్తం తెలుగుదేశం పార్టీ తరపున హాజరైనటువంటి గెలు గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. అయితే ఆ రోజు శాసనసభ పక్ష నేతగా చంద్రబాబును ఎన్నుకున్న తర్వాత ఈ నెల పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఆ రోజు టీడీఎల్పీ సమావేశంలోనే చంద్రబాబు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం కూడా చేయనున్నారు. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో అనూహ్య విజయాన్ని సాధించారు. అటు సొంతగా స్వయంగా పార్టీ నేతలు కూడా ఊహించిన విధంగా కూడా భారీ స్థాయిలో విజయం రావడం విజయం రావడంతో మొత్తం టీడీపీ శ్రేణులంతా కూడా పట్టరాని ఆనందంతో ఉన్నాయి. అయితే భవిష్యత్తులో ఎమ్మెల్యేలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రజలతోటి కానీ ప్రజలతోటి కానీ ప్రజా సమస్యల పట్ల కానీ ఏ విధంగా వ్యవహరించాలి, అలాగే అభివృద్ధికి సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేదంతా కూడా అదే రోజు మొదటిసారి జరిగేటటువంటి టీడీఎల్పీ సమావేశంలోనే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. అలాగే గత ఐదేళ్లలో జరిగినటువంటి పాలనకు సంబంధించి కూడా ఆ రోజు జరిగేటటువంటి టీడీఎల్పీ సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే పదకొండవ తేదీన జరిగేటటువంటి సమావేశం ద్వారా మొత్తం ఎమ్మెల్యేలందరికీ కూడా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల సంఖ్య చాలా తక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఎమ్మెల్యే కూడా ఆయా నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించాలని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ ఎమ్మెల్యేలకు సూచించినట్లుగా తెలుస్తుంది. కాబట్టి సో భవిష్యత్తులో అటు సంక్షేమంతో పాటుగా అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఓవైపు సంక్షేమ పథకాలు ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలు సూపర్ సిక్స్ ద్వారా కూడా మేనిఫెస్టో ప్రకటించారు కాబట్టి ఆ పథకాలను అమలు చేస్తామని చెప్పేసి కూడా నిన్న చంద్రబాబు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. కాబట్టి ఆ సంక్షేమ పథకాలు అందించడంతో పాటుగా అభివృద్ధికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ తోటి ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్లాలని చెప్పేసి కూడా టీడీపీ భావిస్తుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా ఒక దిశానిర్దేశం చేయనున్నారు. పదకొండున అయితే టీడీఎల్పీ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో చంద్రబాబు శాసనసభ పక్ష నేతగా ఎన్నుకుంటారు. ఆ నెక్స్ట్ డేనే సీఎంగా అమరావతిలో పన్నెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Thank you M P Rao.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.